చెంచలమ్మ, కేశవ వాళ్ళైతే ఇంటికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అలివేలు అయితే చెంచలమ్మ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి ఇలా అంటూ ఉంటుంది. చెంచలమ్మ గారు, చెంచలమ్మ గారు, ఎలాగైనా సరే మీరే మా అమ్మని కాపాడాలని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చెంచలమ్మ, కేశవ, చంటి, సింధూర ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఇలా అంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చెంచలమ్మ అయితే ఏంటి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న విజయమ్మ వాళ్ళ ఆయన ఇలా అంటూ ఉంటారు. మీరు రచ్చబండలో చేసిన అనుమానానికి విజయమ్మ తట్టుకోలేక తనైతే ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేశామని చెప్పి అంటారు. అది వినగానే చెంచలమ్మ, కేశవ వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక సింధూర అక్కడికి వచ్చి అలివేలుతో ఇలా అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు విజయమ్మ గారి పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అలివేలు అయితే ఏమో డాక్టర్స్ అయితే ప్రస్తుతానికి చెప్పలేము, ప్రాణాలు మేమైతే ఇవ్వలేము అని చెప్పి అంటూ ఉన్నారు అని చెప్పి అలివేలు ఏడుస్తూ అంటుంది. అది వినగానే సింధూర, చంటి, కేశవ, చెంచలమ్మ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అలా అనగానే చెంచలమ్మ అయితే సరే పద వెళ్దామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సింధూర అయితే మేము కూడా వస్తామని చెప్పి అంటుంది. ఇక అలివేలు మాత్రం ఎలాగైనా సరే మీరే మమ్మల్ని మా అమ్మని కాపాడాలి ప్లీజ్ చెంచలమ్మ గారు అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక విజయమ్మ భర్త కూడా రెండు చేతులు జోడించి చెంచలమ్మ గారు మీరే ఎలాగైనా సరే నా భార్యను కాపాడాలి, మీరు కాపాడగలరు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో విజయమ్మకి అక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక చెంచలమ్మ అయితే పదండి ఇప్పుడే వెళ్దామని చెప్పి అలివేలుని అలాగే వాళ్ళ నాన్నని తీసుకొని హాస్పిటల్కి వెళ్తుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.